హలో అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారని కోరుకుంటున్నాను. డిసెంబర్ అయిపోయింది. జనవరి 2024 నుంచి మాకు బోరుకు వాటర్ సరిగా రాకుండా, పైన ఉంది బోరు, ఆ బోరుకి సరిగా వాటర్ రాకుంటే ఈ రెండవ బోరు 31 జనవరి 2020 తారీఖు 24వ తారీఖున బోరు ఉదయం 8 గంటలకు ఆ టైంలో ప్రారంభించాము. మధ్యాహ్నం 1:30కి బోరు క్లోజ్ చేసాము. అయితే దాదాపు 665 అడుగుల బోరును వేసాము. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తులు మా తల్లిదండ్రులు, దారా దానమ్మయ్య గారు అండ్ దారా దయమ్మ గారు. వారు మా తల్లిదండ్రులు. వారి కృషి ఫలితం వల్లనే ఈ బోరు వేసాము. అయితే మొక్కలు ఎండిపోకుండా ఉండటానికి కారణంగా వాళ్ళు ఈ ప్రయత్నానికి ఒడిగట్టారు. వారు చేస్తున్న ప్రతి పని విషయంలో నా హృదయపూర్వకమైన పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. వారి యొక్క ఈ ప్రయత్నాన్ని ఇలాగే ముందుకు సాగాలని, వారు ఉండబట్టే మేము ముందుకెళ్తున్నాము. వారు ఉండబట్టే మేము ఈ పొలం పనులు కానీ ఏమైనా కానీ మేము చేయగలుగుతున్నాము. అంటే మాకైతే అంతగా తెలియదు పొలం పనులు ఏ విధంగా చేయాలి, ఎలా చేయాలి అనేది. బట్ వాళ్ళు మాకు చేదోడుగా వాదోడుగా ఉంటున్నారు. వారికి ఈ సభాముఖంగా ఈ వీడియో తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రతి తల్లిదండ్రులు వారి పిల్లలకి చాలామంది సాయం చేస్తుంటారు. అందువల్ల వారికి ప్రతి తల్లిదండ్రులకి కృతజ్ఞతలు. అయితే ముఖ్యంగా ఏంటంటే మా తల్లిదండ్రులు మాకు చాలా నేర్పించారు. పొలాలు ఎలా పండించాలి, ఏ విధంగా బోరు వేయించాలి, ఆ తర్వాత ఏ పంట ఏ టైంలో వేయాలి అనేసి వాళ్ళు కృషి ఫలితం వల్లనే మేము ముందుకెళ్ళగలుగుతున్నాము. వారి కృషి ఫలితం వల్లనే మేము ఇంతవరకు ఉన్నాము. అదేవిధంగా ఈ పొలం అయితే మాకు కొంచెం సెంటిమెంట్ అన్నట్టు, ఎందుకంటే మా జయనాన్న గారు, మా జయమ్మ గారు, మా తమ్ముడు ఇక్కడే సమాధి అంటే చనిపోయినారు కనుక వాళ్ళ సమాధి కూడా ఇక్కడ పక్కనే ఉంది. అందువల్ల మాకు ఈ పొలం అనేది సెంటిమెంట్. సో పొలం అనేది 665 అడుగుల్లో పొలం బాగా నీరు పడ్డాయి. అయితే నీరు పడిన తర్వాత మాకు కొంచెం అమౌంట్ విషయంలో కొంచెం తేడా వచ్చింది. దానివల్ల మేము మాట్లాడుతున్నాము మా నాన్నగారు ఆయన. కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఒడిదుడుకులు లేకుండా మంచిగా నీరైతే పండింది. దేవునికి స్తోత్రములు. అదేవిధంగా మా అన్నగారు అనిల్ గారు, అతనికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలామంది హెల్ప్ చేశారు, ఈ విధంగా చేయండి, అలా చేయండి, అలా చెప్పండి, ఇలా చేయండి అనేసి చెప్పారు. వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా నీరు కూడా మంచిగా వచ్చేలాగున మేము కొంచెం అనుకుంటున్నాము. దేవుడు ఆ విధంగా సహాయం చేయాలి. పంట వేసాము, ఈ పంటలో మంచిగా పండాలని కోరుకుంటున్నాము. డబ్బులు
డబ్బులు నాకు తెలవలేదే.
ఎందుకు?
డబ్బులు ఎందుకు?
ఎవరు చెప్పారు? డబ్బులు నేను విలువ ఇచ్చేది.
నువ్వు సూటికి మాటికి అన్ని కొనుక్కొచ్చుకోవడం, డబ్బులన్నీ నష్టం ఎందుకు చేస్తున్నావు? ఏది మిగిలి ఎందుకు ఆడతారు తెలివి వచ్చింది. మళ్ళా పిల్లోడా? అన్నీ ఇష్టం వచ్చినట్టు దాసుకోవాలా?